మనము అపోలో హాస్పిటల్స్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈరోజు మనము KVR జంక్షన్ నుంచి ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ వరకు వాక్ కండక్ట్ చేయడం జరిగింది. దీని తర్వాత అపోలో హాస్పిటల్స్ వాళ్ళు మన పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ 2D, తర్వాత ఈ కార్డియోవాస్కులర్ డిసీజ్ సంబంధించిన ఏవైతే ఎక్విప్మెంట్స్ ద్వారా మనకు టెస్టులు కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. So every year World Heart Foundation వాళ్ళు September 29th since 2012 నుంచి వరల్డ్ హార్ట్ డే అని కండక్ట్ చేస్తున్నారు. ఇది యాన్యువల్ ఈవెంట్, గ్లోబల్గా కండక్ట్ చేస్తున్నారు. దీంట్లో మెయిన్ ఏంటంటే, సో ఈ రోజు మొత్తం గ్లోబల్లో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్, అంటే ఈ కార్డియోవాస్కులర్ డిసీజ్కి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అది ఫ్రీ టెస్ట్లు కావచ్చు హార్ట్కి సంబంధించి, దాని తర్వాత వాక్స్, మ్యారథాన్స్. ఎవ్రీ ఇయర్ దాదాపుగా 20 మిలియన్ పీపుల్స్ దాకా ఓన్లీ కార్డియోవాస్కులర్ డిసీజెస్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో మెయిన్గా ఏంటంటే మన లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్, అంటే మనం ఏం తింటున్నా, స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవడం ద్వారా దాదాపు 80% మనము ప్రివెంట్ చేసుకోవచ్చు. సో మీ అందరికి తెలుసు, డిపార్ట్మెంట్లో men day and night పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఈరోజు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం, సో అపోలో వాళ్ళ హాస్పిటల్ ఆధ్వర్యంలో. సో నేను నెల్లూరు ప్రజలకు విజ్ఞప్తి చేసుకోవడం ఏంటంటే, మనం కొద్దిగా నౌ ఏ డేస్ ఏంటంటే మన సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోవడం వల్ల ఈ మొబిలిటీ అనేది బాగా తక్కువైపోయింది. సో మనము హార్ట్ హెల్త్ గురించి కూడా మనము ఫోకస్ చేసుకోవాలి. సో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఫ్యూచర్లో కూడా కొద్దిగా రెగ్యులర్గా కండక్ట్ చేస్తే ప్రజలు కూడా కొద్దిగా అవేర్నెస్ అనేది తెలుస్తుంది. సో అపోలో హాస్పిటల్ నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, కొద్దిగా యాక్టివిటీస్ కొద్దిగా రెగ్యులర్ చేసేసి వాళ్ళు ఓన్గా కూడా కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే బాగుంటుంది. Thank you.